Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఇక్కడ so basic knowledge on land రికార్డ్స్లో భాగంగా మనం ఏం చూస్తున్నామంటే వివిధ భూముల రకాల గురించి మనము చర్చిద్దాం. అందులో భాగంగా సో మొదటిది ఏంటిది? గ్రామ కంఠం. సో మొదటిది ఏంటిది? గ్రామ కంఠం. అసలు ఏంటి ఈ గ్రామ కంఠం అంటే గ్రామంలో నివసించడానికి గ్రామంలో నివసించడానికి గ్రామంలో నివసించడానికి కేటాయించిన గ్రామంలో నివసించడానికి కేటాయించిన భూమిని మనం ఏమంటామంటే గ్రామంలో నివసించడానికి కేటాయించినటువంటి భూమిని మనం ఏమంటామంటే గ్రామ కంఠం అంటాము. గ్రామ కంఠం అంటాం. అంటే ఏదైనా ఒక గ్రామంలో నివసించడానికి ఉపయోగ నివసించడానికి కేటాయించినటువంటి భూమిని మనం ఏమంటామంటే గ్రామ కంఠము అంటాం. సో ఇది గ్రామానికి చెందినటువంటి ఉమ్మడి స్థలం. గ్రామ కంఠం అనేది గ్రామానికి సంబంధించినటువంటి ఉమ్మడి స్థలము. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక గ్రామంలో నివసించడానికి కేటాయించినటువంటి భూమిని మనం ఏమంటాము? గ్రామ కంఠము అంటాము. ఇది గ్రామానికి చెందినటువంటి ఉమ్మడి స్థలం. ఇందులో ప్రభుత్వ సమావేశాలు ప్రభుత్వ సమావేశాలు అదేవిధంగా సభలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కడ? గ్రామ కంఠంలో ప్రభుత్వ సమావేశాలు మరియు సభలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు. ఈ గ్రామ కంఠానికి సంబంధించినటువంటి ఏవైతే గ్రామ కంఠము ఈ భూములు ఎవరి పరిధిలో ఉంటాయి అంటే ఎవరి పరిధిలో ఉంటాయి? పంచాయతీ రికార్డులో ఉంటాయి. సో ఈ గ్రామ కంఠాల యొక్క వివరాలు పంచాయతీ రికార్డులో ఉంటాయి. ఏ రికార్డులో ఉంటాయండి? పంచాయతీ రికార్డులో ఉంటాయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది వచ్చేసరికి గ్రామ కంఠం. గ్రామ కంఠం అంటే గ్రామంలో నివసించడానికి కేటాయించినటువంటి భూమిని గ్రామ కంఠము అంటాము. ఇది గ్రామం యొక్క ఉమ్మడి స్థలము. సో ఈ గ్రామ కంఠంలో ప్రభుత్వాలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవచ్చు, అదేవిధంగా సభలు కూడా నిర్వహించుకోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రామ కంఠమునకు సంబంధించిన వివరాలను ఎక్కడ పొందుపరుస్తారంటే ఆ గ్రామ పంచాయతీ రికార్డులలో ఉంటాయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ నెక్స్ట్ భూమి రకాన్ని మనం పరిశీలించినట్లయితే నెక్స్ట్ భూమి ఏంటిది? అసైన్డ్ భూమి. నెక్స్ట్ భూమి ఏంటి? అసైన్డ్ భూమి. చాలా చాలా ఇంపార్టెంట్. అసైన్డ్ భూమి అసైన్డ్ భూమి. సో భూమి లేని నిరుపేదలకు, ఎవరికైతే భూమి ఉండదో ఆ భూమి లేని నిరుపేదలకు నిరుపేదలకు సాగు చేసుకునేందుకు సాగు చేసుకునేందుకు సాగు చేసుకునేందుకు అదేవిధంగా ఇండ్లు ఇండ్లు నిర్మించుకునేందుకు ఇండ్లు నిర్మించుకునేందుకు ఇండ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం మంజూరు చేసినటువంటి భూమిని ప్రభుత్వం సో మంజూరు చేసిన ప్రభుత్వము మంజూరు చే చేసిన సో భూమిని ఏమంటారా అంటే అసైన్డ్ భూమి అంటారని గుర్తుపెట్టుకోవాలి. సో అర్థమవుతుందా? సో ఎవరికైతే భూమి ఉండదో భూమి లేని నిరుపేదలకు సాగు చేసుకోవడానికి అదేవిధంగా ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసినటువంటి భూమిని మనం ఏమంటామంటే అసైన్డ్ భూమి అంటాం. సో దీనిని వారసత్వంగా, చాలా చాలా ఇంపార్టెంట్, దీనిని వారసత్వముగా వారసత్వముగా అనుభవించాల్సిందే తప్ప అనుభవించాల్సిందే అనుభవించాల్సిందే తప్ప ఇక్కడ ఇతరులకు ఇతరులకు అమ్మడం కానీ సో అమ్మడం కానీ బదలాయించడం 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 కానీ జరగకూడదు జరగకూడదు. అంటే ఈ భూమిని వారసత్వంగా అనుభవించవచ్చు కానీ అమ్మడం కానీ బదలాయించడం కానీ చెయ్యకూడదు. ఏ భూములను? అసైన్మెంట్ భూములను. ఈ అసైన్మెంట్ భూములకు ఎవరికి ఇస్తుంది? నిరుపేదలకు సాగు చేయడం కోసం, అదేవిధంగా వారు ఇల్లు కట్టించుకోవడానికి ప్రభుత్వము మంజూరు చేసినటువంటి భూమి ఈ అసైన్డ్ భూమిగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఆయకట్టు అంటే ఏమిటో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే ఆయకట్టు. ఆయకట్టు అంటే ఏంటో మనం తెలుసుకుందాం. సో ఆయకట్టు అంటే ఏంటంటే సో ఒక నీటి వనరు కింద ఏదైనా ఒక నీటి వనరు కింద నీటి వనరు క్రింద సాగయ్యే భూమి మొత్తం విస్తీర్ణాన్ని సాగు అయ్యే భూమి మొత్తం విస్తీర్ణాన్ని విస్తీర్ణాన్ని సాగు అయ్యే మొత్తం భూమి విస్తీర్ణాన్ని ఏమంటాము? ఆయకట్టు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఆయకట్టు అంటే ఆయకట్టు అంటే ఏంటిది? ఏదైనా ఒక నీటి వనరు కింద సాగు అయ్యే మొత్తం భూమి విస్తీర్ణాన్ని మనం ఏమంటామంటే ఆయకట్టు అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ భూమిని కానీ గమనించినట్లయితే బంజర, సో బంజరు అంటాం, బంజర భూమి. సో బంజర భూమిని మనకేమంటే పంచరామి అంటాం. పంచరామి, బంజర భూమి లేదా బంజర పంచరామి అంటాం. సో గ్రామము మండలం పరిధిలో ఖాళీగా ఉండే ఖాళీగా ఉండే ఖాళీగా ఉండి ప్రజా ప్రజావసరాల కోసం ప్రజా అవసరాల కోసం ప్రజా అవసరాల కోసం ప్రభుత్వం నిర్దేశించిన భూమి. సో ఇది కూడా ప్రభుత్వం నిర్దేశించినటువంటి భూమే. ప్రభుత్వం సో నిర్దేశించినటువంటి నిర్దేశించినటువంటి భూమిని మనం ఏమంటామంటే బంజర భూమి అంటాం. దీన్ని రెవెన్యూ రికార్డులలో ప్రత్యేక గుర్తులతో దీన్ని రెవెన్యూ రికార్డులలో ప్రత్యేక గుర్తులతో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు, ఇండికేట్ చేస్తారు ఇండికేట్ చేస్తారు. ఇది మనకు అంటే సో గ్రామంలో కానీ మండలంలో కానీ ఖాళీగా ఉండి ప్రజా అవసరాల కోసం ప్రభుత్వం కేటాయించినటువంటి భూమిని మనం ఏమంటామంటే బంజర భూమి అంటాం. దీన్నే బంజరామి అంటాం. సో దీనిని భూ రికార్డులలో ఒక ప్రత్యేకమైన గుర్తులతో ఇండికేట్ చేస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఏంటిది? అగ్రహారం. సో నెక్స్ట్ ఏంటండి? అగ్రహారం. సో అగ్రహారం అంటే తెలుసు, మనం ఏ హిస్టరీలో బాగా చదివి ఉంటాం, హిస్టరీలో వస్తుంది మనకి. సో పూర్వకాలంలో బ్రాహ్మణులకు పూర్వకాలంలో సో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా అంటే ట్యాక్స్ లేకుండా శిస్తు లేకుండా లేదా తక్కువ శిస్తుతో తక్కువ శిస్తుతో ఇచ్చిన గ్రామం ఇచ్చిన గ్రామమును మనం ఏమంటామంటే అగ్రహారం అంటారు. లేదా అందులో కొంత భాగాన్ని ఏమంటాము? అగ్రహారం అంటారు. అంటే సో పూర్వకాలంలో పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా లేదా తక్కువ శిస్తు ఇటువంటి భూమిని మనం ఏమంటామంటే అగ్రహారం అని అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే దేవాలయం ఇనాం, చాలా చాలా ఇంపార్టెంట్. దేవాలయ ఇనాం, దేవాలయ ఇనాము, దేవాలయ ఇనాం గురించి చూస్తే సో దేవాలయం ఇనాం అనేది ఒక భూమి. ఈ భూమి దేనికోసం ఇస్తారు? దేవాలయాల దేవాలయాల నిర్వహణ కోసం, దేవాలయాల నిర్వహణ కోసం అంటే దేవాలయాలను నిర్వ నిర్వహణ కోసము నిర్వహణ కోసము ఎవరి పేరు మీద ఇస్తారు? పూజారుల పేరు మీద కానీ, పూజారుల సో పూజారుల పేరు మీద కానీ లేదా దేవాలయాల దేవాలయాల పేరు మీద కానీ సో పేరు మీద కానీ కేటాయించినటువంటి కేటాయించిన భూమి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కేటాయించిన భూమి అంటే సో పూర్వకాలంలో సో పూర్వకాలంలో గుడులను అదేవిధంగా దేవాలయాలను మెయింటైన్ చేయడం కోసము, నిర్వహణ కోసము పూజారుల పేరు మీద కానీ అదేవిధంగా దేవాలయ పేరు మీద కానీ కొంత భూమిని కేటాయిస్తారు. అటువంటి భూమిని మనం ఏమంటామంటే దేవాలయ ఇనాం అంటారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి పోరంబోకు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే పోరంబోకు, ఇది కూడా ఒక రకమైనటువంటి భూమిగా మనం గుర్తుపెట్టుకోవాలి సార్. భూములపై సర్వే చేసే సందర్భంలో సర్వే చేయు సర్వే చేయు సందర్భంలో సర్వే చేయు సందర్భంలో సో నాటికి సేద్యానికి పనికి రాకుండా, సేద్యానికి అంటే సాగు చేయడానికి పనికి రాకుండా పనికి రాకుండా ఉన్న భూములను ఏమంటామంటే ఉన్న భూములను ఏమంటామంటే పోరంబోకు భూములు అంటాము. ఇది కూడా ప్రభుత్వ భూమే, ఇది కూడా ఇది కూడా ప్రభుత్వపు భూమే, ఇది కూడా ప్రభుత్వపు భూమేగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో ఇక్కడ కొన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సో భూముల యొక్క రకాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఏంటిది? పోరంబోకు భూమి, అదేవిధంగా దేవాలయ ఇనాము, అదేవిధంగా అగ్రహారాలు, అదేవిధంగా సో బంజర భూమి, దీన్నే బంచరామి అంటారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆయకట్టు అంటే ఏంటో తెలుసుకున్నాము. అదే విధముగా ఇక్కడ అసైన్మెంట్ ల్యాండ్ అంటే ఏంటో కూడా చూసాము. అదేవిధంగా నెక్స్ట్ గ్రామ కంఠం అంటే చూసాము. ఇవి so different different land types గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ భూ రికార్డులలో ఉపయోగించే కొలతల గురించి ఆ కొంత సమాచారం తెలుసుకుందాం. భూ రికార్డులలో ఉపయోగించేటువంటి కొలతలు, భూ రికార్డులో భూ రికార్డులో ఉపయోగించే ఉపయోగించే కొలతల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ తెలుసుకుందాం. ఒక ఎకరం అంటే ఒక ఎకరం అంటే ఎన్ని సెంట్లు? వంద సెంట్లు. ఒక ఎకరం అంటే అంటే వంద సెంట్లు లేదా నలభై కుంటలు అంటాం, నలభై కుంటలు. సో లేదా నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాలు, చదరపు గజాలు లేదా నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు, స్క్వేర్ ఫీట్. అంటే ఒక ఎకరం అంటే ఎన్ని సెంట్లకు సమానము? హండ్రెడ్ సెంట్స్కు సమానం. లేదా ఎన్ని కుంటలకు సమానం అంటే నలభై కుంటలకు సమానం గుర్తుపెట్టుకోవాలి. లేదా ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అంటామండి. స్క్వేర్ యార్డ్స్ అంటే నాలుగు వేల సో ఎనిమిది వందల నలభైకి. అదేవిధంగా ఎన్ని స్క్వేర్ ఫీట్ అంటే నలభై మూడు వేల ఐదు వందలకు స్క్వేర్ ఫీట్కి సమానమని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక ఒక గుంటకు లేదా ఒక కుంట అంటాం మనం. ఒక కుంటకు వచ్చేసరికి ఎన్ని చదరపు గజాలు స్క్వేర్ యార్డ్స్ అంటే one twenty one okay square యార్డ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. లేదా లేదా పది ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక కుంట అంటే one twenty one square yard లేదా సో పది ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఒక సెంటు ఒక సెంటుగాని మనం గమనించినట్లయితే ఒక సెంటు దేనికి సమానము? So forty eight point four okay చదరపు గజాలకు సమానము. లేదా సో నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు స్క్వేర్ ఫీట్ అంటే చదరపు అడుగులకు సమానం, చదరపు అడుగులకు సమానంగా మనము గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఒక స్క్వేర్ యార్డ్, ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి సో తొమ్మిది స్క్వేర్ ఫీటుకు సమానము. ఇవి సో మనము భూ రికార్డులలో ఉపయోగించే కొలతల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనము భూ రికార్డులకు సంబంధించినటువంటి సో ఇవన్నీ కూడా భూ రికార్డులకు భూ రికార్డులకు సంబంధించిన సంబంధించిన కొంత కొంత ప్రాథమిక సమాచారం. సో ప్రాథమిక సమాచారం. సో నెక్స్ట్ వీడియోలలో మనము సో నెక్స్ట్ వీడియోలలో section seventy five to eighty one, okay, so sections seventy five to eighty one of Endowment Act thirty by nineteen eighty seven గురించి చర్చించుకుందాం.